Hi friends, welcome to my channel. D R D O నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి శాలరీ మీకు thirty seven thousand per month ఉంటుంది. అండ్ ఎలాంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అండ్ దీనికి డైరెక్ట్ ఇంటర్వ్యూ డేట్స్ కూడా మెన్షన్ చేసేసారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Government of India, Ministry of Defence కింద పనిచేస్తున్నటువంటి D R D O, Defence Research and Development Organisation, మనందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఇది బెంగళూరు నుండి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. Advertisement for walk in interview for the award of Junior Research Fellow. దీనికి ఎలాంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి జూనియర్ రీసెర్చ్ ఫెలో పోస్టులకి తీసుకుంటారండి వీళ్ళు. డీటెయిల్స్ చూద్దాము. ఇక్కడ చూడండి, number of vacancies twenty five ఉన్నాయండి. ఆ ట్వంటీ ఫైవ్లో మళ్ళీ మీకు డిసిప్లిన్స్ వైజ్గా ఇచ్చారనమాట. జేఆర్ఎఫ్ వన్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్, దానికి టూ వేకెన్సీస్ ఉన్నాయి. అందులో మీ క్వాలిఫికేషన్ ఏం కావాలి? ఇంజనీరింగ్ అనేది మీరు ఏరోనాటికల్లో, ఏరోస్పేస్లో చేసున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా జేఆర్ఎఫ్ టూలో computer science and engineering nine పోస్టులు ఉన్నాయి. దీనికి కూడా కంప్యూటర్ సైన్స్కి రిలేటెడ్ ఇంజనీరింగ్ ఫీల్డ్స్ అంటే computer science technology, computer science and engineering, తర్వాత computer science or engineering and I T software, ఇవన్నీ కూడా కంప్యూటర్ సైన్స్, ఆటోమేషన్, ఇక్కడ ఏవైతే మెన్షన్ చేశారో అవన్నీ కూడా చేసిన వాళ్ళు ఇంజనీరింగ్లో అప్లై చేసుకోవచ్చు. జేఆర్ఎఫ్ త్రీకి electronics and communication engineering, E C E చేసిన వాళ్ళు అనమాట. నైన్ పోస్టులు ఉన్నాయండి. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో చాలా రకాల డిసిప్ మళ్ళీ మీకు చాలా రకాల స్ట్రీమ్స్ ఉంటాయి కదా, ఇక్కడ మెన్షన్ చేసినవన్నీ కూడా ఎవరు చేసినా కూడా మీరు ఇంజనీరింగ్లో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. Next J R F four electrical engineering one post ఉంది. దీనికి electrical engineering, power system engineering, అదేవిధంగా రెన్యూవబుల్, తర్వాత పవర్ ఎలక్ట్రానిక్స్, ఈ విధంగా ఎలక్ట్రికల్ రిలేటెడ్ ఇంజనీరింగ్ ఫీల్డ్స్లో బీటెక్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. Next J R F five mechanical engineering, దీనికి ఫోర్ పోస్టులు ఉన్నాయి. ఇది మెకానికల్ ఇంజనీరింగ్లో లేదంటే మెకానికల్ అండ్ ఆటోమేషన్ కానీ మెకానికల్ అండ్ ప్రొడక్షన్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఈ విధంగా మీకు ఐదు రకాల పోస్టులకి రిలీజ్ చేస్తున్నారండి. అన్ని డిసిప్లిన్స్లో కూడా మళ్ళీ మీకు చాలా ఉన్నాయి. ఒక్కొక్క దానిలో మళ్ళీ వేరియేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ చెక్ చేసుకొని మీరు అందులో ఏది చేసినా కూడా బీటెక్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి మనకి ఎలాంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ డేట్స్ చూడండి, ట్వంటీ ఎయిత్ జనవరి ఈసీఈ వాళ్ళకి అండ్ ట్రిపుల్ ఈ వాళ్ళకి, twenty ninth January aeronautical and mechanical వాళ్ళకి, థర్టీ ఎయిత్ కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి. ఈ విధంగా మీరు మీ డిసిప్లిన్ని బట్టి డేట్ చెక్ చేసుకోవాలన్నమాట. డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళిపోవచ్చు.
మీకు ఇక్కడ interview date, place of research fellowship ఎక్కడ ఉంటుంది అంటే మీకు డిఆర్డిఓ బెంగళూరులో ఉంటుందండి. ఇది మీకు ఇనీషియల్గా ఏంటంటే టూ ఇయర్స్ ఇస్తున్నారు, తర్వాత మీకు ఎక్స్టెండ్ చేస్తారు ఫర్ ఫర్దర్ టూ ఇయర్స్, ఇంకో టూ ఇయర్స్ ఎక్స్టెండ్ చేస్తారని చెప్తున్నారు. మీ సాటిస్ఫై మీ పెర్ఫార్మెన్స్ బాగుంటే గనక తర్వాత మీకు వేరే ఆపర్చునిటీస్ వచ్చినా కూడా ప్రయారిటీ ఇస్తారనమాట. అండ్ అదేవిధంగా దీనికి స్టైఫండ్ అనేది ఇస్తారండి. Monthly thirty seven thousand per month plus house rent allowance అనేది కంపల్సరీ. అంటే మీకు ఎయిట్ ఎయిట్ థౌజండ్ వరకు వస్తుందన్నమాట. సో మీకు టోటల్ మీకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు శాలరీ ఇస్తారనమాట. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి? బీఈ బీటెక్ చేసిన వాళ్ళు, అది కూడా మనం పైన చెప్పాం కదా ఆ డిసిప్లిన్స్లో. అండ్ గేట్ స్కోర్ ఉండాలి compulsory. Two thousand twenty three twenty four వాళ్ళు యాక్సెప్టబుల్ అంటున్నారు. ఒకవేళ మీరు బీటెక్ లేదు ఎంటెక్ ఉందనుకోండి, ఎంటెక్ చేసిన వాళ్ళకి గేట్ ఏం అక్కర్లేదన్నమాట. సో బీటెక్ చేసిన వాళ్ళకి గేట్ స్కోర్ కంపల్సరీ ఉండాలి. అండ్ దీనికి మీరు అప్లై చేయాలంటే age limit minimum eighteen, maximum twenty eight years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ అది కూడా థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు చెక్ చేసుకోవాలి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ప్రాసెస్ అనేది మీరు ఏం చేయాలంటే దీనికి ఎలాంటి అప్లికేషన్ ప్రాసెస్ ఉండదు. కాకపోతే మనం ఎలా పంపించాలి అంటే candidates who are willing to attend the walk in interview are advised to send their willingness by email. ఇప్పుడు ఒక ఈమెయిల్ ఐడి ఇచ్చారు కదా, ఈ ఈమెయిల్కి మనము ట్వంటీ ఫోర్త్ జనవరి లోపు అప్లికేషన్ ఫామ్ ఇచ్చారనమాట. Application for the post of junior research fellow అని సబ్జెక్ట్లో పెట్టి మీరు ఒక మెయిల్ పంపించాల్సి ఉంటుంది. ఆ మెయిల్కి మీరు ఏమేమి అటాచ్ చేయాలి అంటే ఇక్కడ మనకి మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు కదా, ఇది ప్రింట్ తీసుకోండి. ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించి ఇవన్నీ కూడా బ్లాక్ లెటర్స్లో ఫిల్ చేయండి. మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్, గేట్ డీటెయిల్స్, తర్వాత ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ డీటెయిల్స్, మొబైల్ నెంబర్, అడ్రస్, ఇవన్నీ డిక్లరేషన్, ఇవన్నీ మీరు ప్రింట్ తీసుకొని దీంతో పాటు ఈ అప్లికేషన్ ప్రింట్ తీసి సైన్, ఈ అప్లికేషన్ ఫిలప్ చేసి దీంతో పాటు ఏమేమి అటాచ్ చేయాలో చూడండి. ఇక్కడ education qualifications, GATE score, experience, date of birth ఇవన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేసినవన్నీ కూడా మీరు స్కాన్ చేసి అప్లికేషన్తో పాటు స్కాన్ చేసి పీడిఎఫ్లోకి కన్వర్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఇక్కడ ఇచ్చిన మెయిల్ ఐడి ఉంది కదా, మెయిల్ చేయాలన్నమాట. అది కూడా ట్వంటీ ఫోర్త్ జనవరి లోపు, అంతే. తర్వాత మీకు ఇంటర్వ్యూ కాల్ అనేది వస్తుంది. సో ఆ ఇంటర్వ్యూ డేట్లు కూడా మీకు పైన మెన్షన్ చేశారు. ఇంటర్వ్యూకి డైరెక్ట్గా వెళ్ళిపోవాలండి మీరు. బెంగళూరు అడ్రస్ ఉంది కదా, ఈ అడ్రస్కి వెళ్ళాలన్నమాట. నైన్ టు టెన్ ఉంటుంది, స్టార్ట్ అవుతుంది. నైన్కి స్టార్ట్ అవుతుందండి, ఎయిట్ ఫార్టీ ఫైవ్కి రిపోర్ట్ చేయాలి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకండి. బీటెక్ చేసి ఖాళీగా ఉన్న వాళ్ళకి మంచిగా మీకు స్టైఫండ్ ఇచ్చి ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు వస్తుంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్.